హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇవైతే ఈరోజు 9వ రోజు రంజాన్ స్పెషల్ అండి. ఏమేమి చేస్తున్నానో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే చేస్తున్నాను. ఏంటి అంటే దీన్ని వచ్చేసి తుర్తిల్లా అంటారు ఫ్రెండ్స్. వీటిని అయితే తుర్తిల్లాలు ఇలా చేశాను. ఇవి ఏమేమి పెట్టి చేశాను అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. అలాగే వీటిని వచ్చేసి ఇలా చుట్టుకునేసి వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్ లాస్ట్లో తినేటప్పుడు. అలాగే ఉల్లగడ్డ కూసాలు, బతాత్ అంటారు ఉల్లగడ్డను, వాటిని నేతి బీరకాయని కూసాలు అంటారు. అది వచ్చి వంకాయ, అరబ్బీలో బాదింజల్ అంటారు. అది తురుతిల్ల అనేది చూడండి ఏమేమి పెట్టి చుట్టాను దాని లోపల అనేది అయితే చూడండి. ఉల్లగడ్డలు వచ్చేసి పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని చిప్స్ లాగా నూనెలో పేల్చుకొని, అదైతే చికెను, అది చికెన్ కూడా నూనెలో పేల్చానండి. చికెను తుర్తిలు. ఇది వచ్చేసి కస్ అంటారు దీన్ని, ఆకు, ఇదొక ఆకు. ఇక్కడ చాలా రకాల ఆకులు, పచ్చాకులే తింటారండి వీళ్ళు. దానిలో ఇది కస్సు. దీన్ని వచ్చి ఇలా పెట్టేసి లోపలైతే ఇలా రోల్స్ చుట్టుకున్నానండి. ఇలా అయితే చుట్టేయాలి లోప. దీన్ని లాస్ట్లో తినేటప్పుడు అయితే వేడి చేసుకుంటారు. చాలా రకాలుగా వేడి చేయొచ్చు దీన్ని. పెరెన్లో పెట్టచ్చు, లేదంటే మామూలుగా దోశ పెనం పైన వేడి చేసుకోవచ్చు. అన్ని అలా రకరకాలుగా కూడా వేడి చేసుకోవచ్చు. ఇంకా ఏదో మిషన్ ఉంటుంది, దాంట్లో పెట్టి కూడా వేడి చేయొచ్చు. దాన్ని వచ్చేసి 2 పీసులు 3 పీసులు మనకి ఎన్ని భాగాలు కావాలంటే అలాగే కట్ చేసుకుంటారు. ఆ వంకాయలు, ఉల్లగడ్డలు, కూసాలు అన్నీ కట్ చేసి నూనెలో పేల్చాను కదా, వాటిలోకి అయితే ఇదైతే గిస్తా అంటారండి. ఇదొకటి వచ్చి ఇది క్రీము. దీన్ని ప్లస్ జుబన్ గ్లాస్ వస్తుంది, అది అయిపోయింది, మా పాప ఎత్తి పక్కన ఎత్తుకోపోయింది ఆడికి కావాలని. అలాగే అవన్నీ మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం చిల్లీ పౌడరు, మిరియాల పౌడరు వేసి కొద్దిగా తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేశాను. దాంట్లోకైతే ఆ 2 బైరక్స్ అంటారండి, ఈ గాజుని పెరెన్లో పెట్టడానికి బైరక్స్లు అంటారు వీటిని. ఇక్కడ బైరక్స్లో పోసి పెట్టేసి పెరెన్లో పెడతాను అవన్నీ.
ఇది వచ్చేసి కుబ్దా అంటారండి. దీని లోపల వచ్చి మటన్ ఉంటుంది. మటన్ తాలింపు, ఉల్లగడ్డ తాలింపు లాగా మటన్ చాలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దాని లోపల ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, మనకు కారం కావాలంటే పచ్చిమిరపకాయ వేస్తారు, లేదంటే క్యాప్సికము అలా అన్నీ వేసి తాలింపు మాదిరి చేసి దాని లోపల పెడతారండి. ఇది వచ్చేసి రవ్వలాగా ఉంటుంది ఇది పిండి. అది పూర్తిగా మెత్తగా అయితే ఉండదు, రవ్వ టైప్లో పిండి ఉంటుంది. దాని లోపలైతే ఇలా పెట్టి ఇవి ఈ టైప్లో చేస్తారు. వీటిని వచ్చేసి కుబ్దా అంటారు. కుబ్దాలు ఇలా నూనెలో అయితే బాగా నూనె వేడెక్కాక వేసుకోవాలండి. అప్పటికప్పుడు చేస్తే నూనె కొంచెం వేడెక్కక ముందే వేసేసి కలిపెట్టినామనుకో చెడిపోతుంది, నూనె అంతా చెడిపోతుంది, అదంతా బయట వచ్చేస్తుంది. అదే ఒక 5-6 రోజుల ముందు చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకుంటే కొంచెం గట్టి పడిపోతుంది కాబట్టి అప్పుడైతే ఏం కాదు. అప్పటికప్పుడు చేస్తే చాలా జాగ్రత్తగా అయితే వీటిని వేసుకోవాలి, లేదంటే అంతా పగిలిపోతాయి. అలాగా అన్ని సమోసాలు కూడా చేశాను, పేల్చాను. ఇలా అన్నీ సర్వ్ ఒక్కొక్క రకరకాలుగా ఒక్కొక్క దాంట్లో అలా సర్వ్ చేసి ఎత్తుకో ఎక్కడైతే పెట్టాను. ఇదైతే 4 గంటలకు తినడానికండి. పొద్దున్నే 4 గంటలకైతే అన్నం తినేస్తారు. నైట్ వచ్చేసి పుత్తూరు 6 గంటలకు అలా అన్నీ తింటారు. తెల్లవారుజామున అయితే అన్నం అయితే ఇలా చేసుకొని 4 గంటలకైతే తినేస్తారు. 4 గంటలకు అన్నం తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ 5 గంటల కాడ నుంచి రేపు పొద్దున్నే నైట్ సాయంత్రం 6 వరకు.